ఉపవాసం గొప్పదా, నామస్మరణ గొప్పదా? ఈ ప్రశ్నకు సమాధానం ఒక అందమైన కృష్ణలీల కథలో దాగి ఉంది. ఒకసారి కృష్ణుడు అర్జునుడితో కలిసి సుదీర్ఘ ప్రయాణం తరువాత ద్వారకకు వచ్చాడు. అలసిపోయిన అర్జునుడు అతిథి గృహంలో నిద్రపోయాడు. రుక్మిణీదేవి భోజనం సిద్ధమైందని చెప్పగా కృష్ణుడు మన ఇంట్లో అతిథి ఉన్నాడు, అతను మేల్కొనే వరకు నేను తినను అని అంటాడు. అప్పుడు రుక్మిణీదేవి అర్జునుడిని నిద్రలేపడానికి వెళ్తుంది. కాని అక్కడ అర్జునుడి ప్రతి అణువు కృష్ణనామంలో మునిగిపోయిన దృశ్యం చూసి ఆమె ఆనందంతో చప్పట్లు కొట్టడం ప్రారంభించింది. ఆ తరువాత నారదుడు, సత్యభామ కూడా అక్కడకు వెళ్లి ఆ దృశ్యాన్ని చూసి తన్మయత్వం పొంది నారదుడు వీణ వాయించగా సత్యభామ నాట్యం చేయడం మొదలు పెడుతుంది. చివరికి కృష్ణుడే అర్జునుడిని నిద్రలేపడానికి వెళ్ళాడు. వారందరినీ భక్తిమయమైన స్థితిలో చూసి ఆయన హృదయం ప్రేమతో ఉప్పొంగిపోయింది. అప్పుడు ఆయన మంచం మీద కూర్చుని అర్జునుడికి స్వయంగా పాదసేవ చేశాడు. ఆశ్చర్యంతో మేల్కొన్న అర్జునుడు, కృష్ణ, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, నువ్వు ప్రతి అణువుతోనూ నన్నే స్మరిస్తున్నావు, అందుకే నేను నీకు వశమయ్యాను అని అంటాడు. అప్పుడు అర్జునుడు సందేహంతో, నీకోసం ఘోర తపస్సులు, కఠిన ఉపవాసాలు, అనేక భగవత్కార్యాలు చేసే భక్తులు ఎందరో ఉన్నారు. వారికి లభించని ఈ గొప్ప భాగ్యాన్ని నాకే ఎందుకు కల్పించావు అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో, మనసులో భగవద్ధ్యానం లేకుండా వారి లోపల కూడా కొలువయ్యున్నది పరమాత్మే అని గ్రహింపక పూర్తి స్పృహతో వారి దేహాలను వారు హింసించుకుంటూ మొక్కుబడిగా చేసే కార్యాల కంటే నిత్యం భగవద్ధ్యానంలో ఉంటూ చేసే ప్రతి పనిలో భగవంతుడిని స్మరిస్తూ అణువణువు భగవంతుని యందు ప్రేమను నింపుకున్న భక్తులకు నేను సులువుగా దొరుకుతాను. ఇదే సత్యాన్ని నేను భగవద్గీతలో కూడా చెప్పాను అని అంటాడు. ఇది ఒక ప్రాంతీయ కథ అయినప్పటికీ నామస్మరణ యొక్క విశిష్టత ఈ కథలో దాగి ఉంది. దశావతార స్తుతిలో కూడా నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే అని చెప్పబడింది. అంటే కలియుగంలో ఈ జీవితం అనే భవసాగరాన్ని దాటడానికి నామస్మరణను మించిన ఉపాయం మరేదీ లేదు.